ఇప్పుడు మాకు వచ్చేసి ఏమన్నా నేను టైలరింగ్ చేస్తానండి, నాకు హస్బెండ్ లేరు, నేను టైలరింగ్ చేస్తాను. కానీ షాప్ ఉంటేనే మాకు టైలరింగ్స్ ఇస్తారు అని చెప్పేసి అన్నారు. నేను షాప్ పెట్టుకునే స్తోమత గలదాన్ని అయితే కాదు. మరి ఇంట్లో కుడుతున్నాను, నేను బతికేది కూడా దాని మీదే. దాని గురించి నేను ఎంత పోరాడినా కానీ నాకైతే 3 సంవత్సరాల నుంచి అసలు రాలేదు, ఒక్కసారి కూడా రాలే డబ్బులు అయితే. ఏ కట్నా అంటారా, పెన్షన్ వస్తుంది, పిల్లలకి అమ్మఒడి వచ్చిద్ది, విద్యా దీవెన వస్తుంది, ఇవి వస్తున్నాయి.
మరి మీ వాలంటీర్కి చెప్పాలి కదా ఈ మాట మీరు.
పెట్టుకున్నా కానీ నాకు షాప్ కంపల్సరీ చూపించాలన్నారు సచివాలయంలో. షాప్ పెట్టుకునే స్తోమత నాకు లేదు, మాకు ఓన్ హౌస్ కూడా లేదు, మేము ఉండేది కూడా రెంట్కే.
ఒక్క
అది మేము ఉండేది కూడా రెంట్ హౌసే. మేము ఇంటి అద్దెలు, షాప్ రెంట్లు ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే పని కూడా మాకు డైలీ ఉండదు. దానికి కూడా సీజను అన్సీజన్ అలా వస్తాయి. మేము షాప్ మెయింటైన్ ఎలా చేస్తాం?
పైగా మీరు జగన్కి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి?
మా బోట ఆడవాళ్ళకి కూడా కొంచెం న్యాయం చేయమని చెబుతున్నాను నేను.
ఆడవాళ్ళకి ఇస్తున్నారు కదా, వితంతు పెన్షన్ ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, అన్నీ చేస్తున్నారు కదా ఆయన.
అది చేస్తున్నారు కానీ మాకు పెన్షన్ వస్తుంది, రావట్లేదు అంటలేదు. పెన్షన్ కాకుండా విడిగా ఇప్పుడు టైలరింగ్ వాళ్ళకు ఉంది పెట్టారు, అందులో అందరికీ ఎలా వస్తున్నాయి? అందరికీ రావట్లేదు కదా. ఇప్పుడు నేను సింగిల్గానే నేనే చేసుకొని ఇంట్లో పోషించుకోవాలి. ఇప్పుడు నాకు ఆ మిషన్ మీద ఈ డబ్బులు ఏమి రాలేదు ఇంత మటుకి కూడా. షాపులు ఉన్న వాళ్ళకే అంటున్నారు. షాపులు మెయింటైన్ చేయగలిగిన వాళ్ళు వాళ్ళకి ఈ 10,000 ఏం వాళ్ళకేం ఆసరాకేం పనికిరావు, మా బోటోళ్ళకే ఉపయోగపడతాయి, మా బోటోళ్ళకి రాలా. ఇంకోటి ఏంటంటే మాకు స్థలాలని ఇచ్చారు కానీ అవి యూజ్ ఏముంది, ఇస్తానికి ఇచ్చారు, మళ్ళీ అవి కోర్టులో పడ్డాయి, మళ్ళీ అవి ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు కడతారో తెలియదు,
జగనన్న కాలనీ.
ఎన్ని సంవత్సరాలు అయిద్దో తెలీదు. ఇచ్చేయ్యో మాకు కొంచెం తొందరగా ఇచ్చేలాగా చేస్తే మాకు కూడా యూజ్ అయిద్ది. ఎందుకంటే మేము రెంట్లు కట్టుకొని పిల్లల్ని పోషించుకొని చేసుకోవాలంటే మా వల్ల అవ్వట్లేదు కదా.
Please like and subscribe Eagle Andhra.